హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా పెద్ద బాబు అండి మార్నింగ్ బెడ్లో నుంచి లేపితే ఇక్కడ సోఫాలో వచ్చి పడుకుని పోయాడు. నేను ఇంకా అంటే బ్రష్ చేసుకుంటున్నాడేమో అనుకున్నాను, వచ్చి చూసేసరికి అయితే ఇలా సోఫాలో పడుకుని పోయాడు. ఇంకా మా హస్బెండ్కి చెప్పేశానండి బ్రష్ చేపించేసేయమని. నేనేమో ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, స్కూల్కి టైం అయిపోతుంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. చాలా డేస్ అయిపోయిందండి ఓట్స్ దోశ తినేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇవాళ ఓట్స్ దోశలు వేయమన్నారు, అందుకే ఇంకా ఓట్స్ దోశ అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఆ చిన్న గ్లాస్తోని ఒక కప్పు రవ్వ, మనము నార్మల్గా సూజీ ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది గోధుమ రవ్వ ఉంటుంది కదా అది తీసుకున్నాను. సేమ్ అదే మెజర్మెంట్తోని ఓట్స్ అండ్ ఒక కప్పు పెరుగు అండ్ ఒక కప్పు వాటర్, సేమ్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీ వేసేసి ఒక టెన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా వస్తాయి దోశలు. ఇంకా దోశల్లోకి అయితే చట్నీ వేస్తున్నాను. మేము మ్యాక్సిమం పీనట్ చట్నీయే తింటామండి ఇంట్లో. ఇంకా అంటే ఋషికి కూడా అదే అలవాటు అయిపోయింది, ఇంకా మా హస్బెండ్కి కూడా అలవాటు అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం పీనట్ చట్నీయే చేస్తాను. అప్పుడప్పుడు కొబ్బరి వేసి చేస్తానండి. వాళ్ళ కొబ్బరి కూడా లేదు ఇంట్లో, అందుకే ఇంకా డైరెక్ట్ ఇవే చేసేస్తున్నాను. ఇంకా నేను దీంట్లో ఇంకేమీ వెయ్యను, జస్ట్ కొంచెం జీలకర్ర సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇంకా చిన్నబాబు కోసం అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఇది ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను ఈ సాస్ ప్యాన్ అయితే. మనకి ఇండస్ వ్యాలీ ఐటమ్స్ అయితే కొంచెం థిక్ బేస్ ఉంటాయి కదండి, పిల్లలకి ఇలా ఏమైనా ఫుడ్ కుక్ చేయడానికి అవి చాలా బాగుంటాయి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్స్ ఇస్తాను ఎవరికైనా కావాలంటే. సో ఇక్కడైతే రాగి ప్రిపేర్ చేస్తున్నాను. డైలీ రాగి పెడతానండి బాబుకైతే మార్నింగ్ టైంలో. ఒక్కొక్క రోజేమో రాగులు నానబెట్టేసి మిక్సీ పట్టేసి పెడతాను, లేదంటే ఇలా రాగి పిండి మంచిగా నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్య ఇలా చేసి పెడుతున్నానండి, ఇష్టంగా తింటున్నాడు. స్టార్టింగ్లో రాగి పెడితే రాగి రాగి మోషన్ పోయేవాడు కదా, ఓ ఇప్పుడేమో అలా పోవట్లేదు. కొంచెం అంటే బాడీ పట్టేస్తు అంటే పట్టుకుంటుందేమో, ఇప్పుడు బాగానే ఉంటుందండి. ఇంక అందుకే ఇంకా రాగి పిండి డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. జస్ట్ ఒక్క స్పూన్ తింటాడు అంతే అండి, ఇది ఎక్కువగా తినడు. రాగులు నానబెట్టేసి రాగి చేస్తే మాత్రం కొంచెం ఎక్కువగానే తింటాడు, కానీ ఇలా అయితే తక్కువ తింటున్నాడండి. కానీ ఇంకా అలవాటు అవుతుంది కదా అనేసి అయితే ఇంకా ఫస్ట్ అయితే చిన్న బాబుకు పెట్టేస్తాను. పాపం అండి లేవగానే ఇంకా ఆకలితో ఉంటాడు కదా, అందుకే ఇంకా తినేసి ఇల్లంతా చూసారు కదా ఎలా పాకుతున్నాడో, అన్నీ మీదేసుకోవడము అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడండి. మార్నింగ్ ఇంట్లో కొంచెం హడావిడిగానే ఉంటుందండి, ఎందుకంటే ఇంకా చిన్నబాబు ఏమో ఎక్కువగా అటు ఇటు అల్లరి చేస్తూ ఉంటాడు కదా, చూసుకుంటూ ఉండాలి. లేదంటే ఏదైనా మీదేసుకోవడము, ఏదైనా దెబ్బ తగిలించుకోవడము అలా చేస్తూ ఉంటాడు. ఇక్కడ నేను దోసపిండి పట్టేశానండి, అందులో క్యారెట్ తురిమేసాను, ఆ బిట్టు మిస్ అయినట్టుంది.
సో మనం ఇలా క్యారెట్ తురుమైనా బీట్ తురు బీట్రూట్ తురుమైనా ఏది వేసుకున్నా కూడా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మనకి ఆయిల్ కూడా పెద్దగా ఏం అవసరం ఉండదండి, కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. అండ్ ఇవి వేడిగా ఉన్నప్పుడే తినాలండి, సాఫ్ట్గా ఉంటాయి, అంటే మనకి తినడానికి కూడా బాగుంటాయి. ఎవరైనా వెయిట్ లాస్కి అలా ట్రై చేస్తున్న వాళ్ళైతే ఇలా చేసుకొని తినండి, బెటర్ కదా. అంటే పెద్దగా దీనిలో క్యాలరీస్ కూడా మనకి ఎక్కువగా ఏమీ ఉండవు. కొంచెం రవ్వ క్వాంటిటీ తక్కువ వేసేసుకొని ఇలా వేసేసుకోండి, సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. అండ్ మా ఋషి కోసం అయితే ఇలా చిన్న చిన్నగా దోశలు వేసి ఇచ్చేసానండి. ఇలా ఇచ్చేస్తే ఇంకా ఈజీగా తినేస్తాడు. అప్పటికే స్కూల్ టైం అయిపోయిందండి, ఆల్మోస్ట్ నైన్ నైన్కే స్కూలు. సో స్కూల్ టైం అయిపోయినా కూడా వాళ్ళ తమ్ముడితో కలిసేసి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను ఎంత చెప్పినా వినడండి. అంటే ఇంకా దాన్ని ఏమంటారు, గారం కొంచెం అయితే ఇంకేమీ అనము. మార్నింగ్ మేము ఏమైనా గట్టిగా అన్నాం అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అలానే స్కూల్కి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా డే అంతా స్పాయిల్ అయిపోద్ది కదా అనేసి పెద్దగా ఏమనము. ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ నైన్ థర్టీకి వెళ్తాడండి రోజు అంతే. ఎన్నిసార్లు చెప్పినా ఇంకా ఆ వెళ్ళేసరికి నైన్ థర్టీ అయిపోద్ది. ఇవాళ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఉన్ను నేను కూడా రావాలంట స్కూల్కి, అంటే స్కూల్కి డ్రాప్ చేయడానికి. ఇంకా కొద్దిసేపు అయితే మంకు చేశాడు, వద్దమ్మా ఇంట్లో పని ఉందన్నా చెప్తా వినలేదు, ఇంకేం చేస్తాము సరే కదా అనేసి ఇంకా చిన్నబాబు నేను కూడా స్కూల్కి అయితే వెళ్తున్నాము డ్రాప్ చేయడానికి. యాక్చువల్గా స్కూల్కి డ్రా వాడిని మా బాబుని డ్రాప్ చేయడమే ఎక్కువ, అంటే ఇంకా మేము కూడా వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా రోజు ఇలానే చేస్తున్నాడు, మేము వస్తేనే వెళ్తాము అనేసి ఇంకా మంకు పట్టు పట్టేసి అలా చేస్తున్నాడు. ఇంకా చెప్పినా వినడండి, ఇంకా పర్లేదులే చిన్నోడు కదా అనేసి. అండ్ మా చిన్నోడు చూశారు కదా, ఇంకా అసలు ఎత్తుకుంటే ఉండడండి, దింపేయాలి అక్కడే కిందే దింపేయాలని ఏడుస్తాడు. ఇంకా అయినా మా చిన్న బాబుకు కూడా బాగా బైక్ అలవాటైపోయింది, అంటే బయటికి వెళ్ళడము, అన్నయ్య ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు అదంతా అర్థమైపోతుంది కదా. ఇంకా కొంచెం బైక్ మీద ఒక రౌండ్ అయినా వేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు అనేసి ఇంకా నేను కూడా తీసుకెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేసాము. ఇవాళ మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమన్నానండి. ఇంట్లో కొంచెము నాకు అంటే హెడ్ బాత్ చేయాలి, ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయనేసి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమన్నాను. బట్ మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా కూడా ఎలా ఉంటుందంటే రివర్స్లో నేనే చేయాల్సి వస్తుందండి. కానీ ఇంకా ఇంట్లో ఒక మనిషి ఉన్నదానికి కొంచెం హ్యాపీనెస్గా అనిపిస్తుంది కదా. ఒక్కదాన్నే ఇద్దరు పిల్లలతోని నాకైతే ఎక్కువ లోన్లీగా అలా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఇవాళ చేయమంటే సరే అన్నారు. ఈయనకైతే హైబ్రిడ్ మోడల్ అండి, అంటే త్రీ డేస్ ఆఫీస్కి వెళ్ళాలి, టూ డేస్ ఇంట్లో ఉండొచ్చు. బట్ మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదు, ఇంట్లో ఉండడమే ఇష్టం ఉండదు. ఎందుకులే ఈ పిల్లలంతా సతాయి అంటే కొంచెం అల్లరి చేస్తారు, నాకు హెక్టిక్ మీటింగ్స్ ఉంటాయి కదా అనేసి ఇంకంటే. కానీ ఇంకా ఇవాళ రిక్వెస్ట్ చేస్తే ఎలానో ఉన్నారండి. ఇంకా చి రాగానే ఫస్ట్ అయితే చిన్న బాబుని పడుకోబెట్టాను. మా బాబు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి ఇదో అంటే పెద్ద బాధ అండి. పిల్లలు ఎలా అంటే పాలిచ్చినంతసేపే పడుకుంటున్నాడండి. అంటే నేను అక్కడి నుంచి లేవగానే వెళ్ళిపో అంటే లేచేస్తున్నాడు.
ఆ ఉయ్యాల్లో వేయాలి. ఇంకా నేనైతే ఇక్కడ బెడ్ మీద పాలు ఇచ్చేసి అలానే పడుకోబెట్టాను. చూసారు కదా ఎలా నవ్వుకుంటూ హ్యాపీగా పడుకుండిపోయాడు. కానీ నేను జస్ట్ ఏదైనా పని చేద్దామని కిచెన్లోకి వెళ్ళానా, జస్ట్ టెన్ మినిట్స్కే లేసాడండి. ఇలా ఉంటుంది మా చిన్నోడితోనైతే. ఇంకా మార్నింగే మిషన్లో బట్టలు వేసేసాను. అరౌండ్ టైం లెవెన్ అవుతుందండి. మార్నింగ్ టైంలో అయితే మాకు ఇలా మంచిగా సన్ అంటే ఎండ వచ్చేస్తుంది. సో చెట్లు కూడా చూసారు కదా, మంచిగా సన్లైట్ వచ్చేస్తుందండి. అందుకే గులాబీ పువ్వులు కొద్ది కొద్దిగా పూస్తున్నాయి. చిట్టి గులాబీలు అయితే మొగ్గలు వచ్చేసాయి వాటికైతే. సో ఈ టైంలో అయితే మంచిగా సన్లైట్ వచ్చేస్తుందని ఏ పనులున్నా అంటే మిషన్లో ఫాస్ట్గా బట్టలు వేసేసుకోవడము, అంటే మార్నింగ్ లేవగానే వేసేస్ వేసేస్తున్నాను. ఈ టైంకి మంచిగా వేసాను అనుకోండి బాల్కనీలో బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా అంటే ఇల్లు తీసుకున్నప్పుడు కొంచెం సన్లైట్ వచ్చేలాగే తీసుకోండి. మీరు చూసుకోండి ఇంట్లోకి సన్లైట్ వస్తుందా లేదా అనేసి. చాలామంది అపార్ట్మెంట్లకి అంటే గ్రౌండ్ ఫ్లోర్లో అలా ఉన్న వాళ్ళకి అంటే రాదు కదా. ఓ కొంచెం వస్తే బెటర్ అండి, బట్టలు కూడా స్మెల్ రాకుండా అండ్ మనకు కూడా హెల్తీగా ఉంటాము. ఇంక ఇక్కడ నేనేమైతే వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. పెద్దగా ఇంట్లో కూరగాయలు కూడా లేవండి. సరే కదా అనేసి ఇలా ఒక్కొక్కటి ఒక క్యారెట్ ఓ బంగాళదుంప అలా ఉంటే ఇంకా సరే అనేసి వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. అండ్ నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, బాలింతలు అంటే డెలివరీ అయిపోయాక ఇంట్లో పనులని ఒక ఆవిడ పెట్టింది. మీరేమో మూడు నెలలకే యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నారు, మిగతా వాళ్ళకేమో ఏం పని చేసుకోవద్దు అలా అనేసి చెప్తున్నారనేసి కామెంట్ పెట్టారు. నేను అదే చెప్తున్నానండి. నేను ఫస్ట్ డెలివరీ అయినప్పుడు చాలా రెస్ట్ తీసుకున్నాను. అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళ అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని, లేదంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఎవ్వరు నాకు పనులు ఏం చెప్పేవాళ్ళు కాదు. అంటే పని మీన్స్ ఓన్లీ బాబునే చూసుకోమని చెప్పేవాళ్ళు. నా పని ఏంటంటే ఓన్లీ ఫీడింగ్ ఇవ్వడం, బాబుని చూసుకోవడం అంతే అండి. ఓ అలానే చెప్పేవాళ్ళు. నేను అదే చెప్తున్నాను. అంటే చాలామందికి పాపం ఫస్ట్ డెలివరీ అలా అయ్యి ఉంటుంది కదా, బాడీని కొంచెం కాపాడుకోండి. అంటే ఎక్కువగా పని చేసేసిన ఇవ అండ్ చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు కదా, వాటర్లో తిరిగితే మనకి ఇప్పుడేం ఎఫెక్ట్ ఉంటుంది కానీ ఫ్యూచర్లో ఎఫెక్ట్ ఉంటుంది అనేసి. అందుకే అండి. సో బెటర్ రెస్ట్ తీసుకుంటే బెటర్ కదా. అంత అంటే ఇంట్లో పనులు చేసేసి మల్టీ టాస్కింగ్లు చేసేసి బాడీని ఎందుకు ఖరాబ్ చేసుకోవడం అనేది నా ఫీలింగ్. అందుకే అలా చెప్పాను. ఇంక ఇక్కడైతే ఇవాళ కుక్కర్లో వేసేస్తున్నానండి. నేను చెప్పాను కదా హెడ్ బాత్ చేయాలి, ఇంక ఈ కుక్కర్లో పెట్టేసి మా హస్బెండ్కి చెప్పి వెళ్ళాను. సో అంటే విజిల్స్ ఆఫ్ చేయమని, జస్ట్ టూ విజిల్స్ వస్తే సరిపోతుంది కదా. ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ వేసేసి మంచిగా అంటే ఒకటి ఒక గ్లాస్కి రెండు గ్లాసు వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసి వెళ్ళిపోయానండి. అండ్ నాకు అప్పటికే డౌట్ వచ్చిందండి, ఎందుకులే నేనే ఆఫ్ చేసుకుందాము అనుకున్నాను. బట్ ఇంకా ఎందుకులే లేట్ అయిపోతుంది, మళ్ళీ ఋషిని స్కూల్ నుంచి తీసుకురావాలి కదా అనుకున్నాను. ఇక్కడ చూసారు కదా నేను ఆడ వంట చేస్తుండే ఇగో మా చిన్నోడు ఇలా ఉంటుందండి.
ఎప్పుడు వెళ్ళి ఆ డస్ట్ దగ్గరే ఆడతాడండి. ఎన్నిసార్లు తీసుకొచ్చినా ఉండడు. అండ్ ఆ డోర్ వేసేసుకుందామంటే ఇంకా ఏదో ఒక టై అంటే ఏదో ఒక పని కోసం నేను ఆ డోర్ తీయడము, అందులో వచ్చి కూర్చోవడము అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్కి ఫుడ్ అయిపోగానే ఆయనకైతే పెట్టేశానండి. ఇంకా అంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా అనేసి రైతా ప్రిపేర్ చేసేసి పెట్టేశాను. ఇంట్లో ఉంటే అండి ఇలా వేడి వేడిగా అంటే వండిన వెంటనే పెట్టేస్తాను. పాపం మా ఆఫీస్లో ఆ ఫుడ్ అదంతా బాగోదంట. ఇంకా అంతేలేండి, థౌజండ్ మెంబర్స్కి క్యాటరింగ్ ఫుడ్ అదంతా ఎలా ఉంటుంది, ఇంట్లో చేసుకున్నంత బాగుండదు కదా. అందుకే ఇంకా ఫస్ట్ అయితే ఇలా పెట్టేసి ఇచ్చాను. యాక్చువల్గా అయితే బాక్స్ పెడతానని అంటానండి, బట్ ఎందుకులే ఇంకా మార్నింగ్ ఈ పిల్లలతో కుదరదులే అనేసి అయితే ఇంక ఇప్పటికైతే బాక్స్ అయితే పెట్టట్లేదు, ఆఫీస్లోనే తినేస్తారు రోజు ఆఫ్టర్నూను. సో ఇంకా చిన్న బాబు పెద్ద బాబుని తీసుకురావడానికి నన్నే వెళ్ళమన్నారండి. ఆయన మీటింగ్లో ఉన్నారంట. అంటే ఇంకా నేను చిన్నోడిని పట్టుకుంటాను నువ్వు వెళ్ళు అనేసి నన్నైతే వెళ్ళమన్నారు. ఇంకా లడ్డు బాబుకైతే కొన్ని పొటాటో పీసెస్ ఇచ్చాను. మంచిగా అంటే కుక్కర్లో వేసేసాను కదండి, మంచిగా బాయిల్ అయిపోయాయి. సో పొటాటో పీసెస్ ఇస్తే తినేస్తున్నాడు. ఇంకా ఋషి రాగానే ఫుడ్ పెట్టేశాను. ఋషి అయితే ఈ మధ్య తినేస్తున్నాడండి, మ్యాక్సిమం తినేస్తాడు. అంటే ఇలా ఏదైనా సింపుల్ రైస్ అలా చేసి ఇచ్చాను అనుకోండి తినేస్తాడు. నార్మల్గా అన్నం కర్రీ అయితే నేను తినిపించాలి. ఇంకా అప్పుడేమో టూ అయిపోతుంది ఆల్మోస్ట్, అంటే లేట్ అయిపోయిందండి స్కూల్ నుంచి తీసుకురావడానికి. ఇంకా మా చిన్నోడికి కూడా ఫుల్గా ఆకలేస్తుందేమో, కొన్ని పొటాటో పీసెస్ కొన్ని బఠానీ అవైతే తిన్నాడు. ఇంకా దాంట్లోకి అయితే ఇంకా ఈ ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మీకు చెప్పాను కదండి, అంటే మా హస్బెండ్ కుక్కర్ ఆఫ్ చేయమన్నానని, ఆయనే అంటే మీటింగ్లో బిజీలో అయిపోయి మర్చిపోయారేమో, అస్సలు ఫుల్గా కింద మాడిపోయిందండి. మాడిపోయి స్మెల్ వచ్చాక మా హస్బెండ్ గుర్తొచ్చిందంట కుక్కర్ ఆఫ్ చేయలేదనేసి. చూసారు కదా ఇలా ఉంటుంది అసలు. నాకైతే భలే అంటే కోపం వచ్చేసింది, బాధ వచ్చేసింది. బట్ ఇంకా ఏమీ అనలేదండి, పాపం కావాలని చేయలేదు కదా అనేసి. ఇంకా ఇది ఎలా పోవాలి అంటే ఇంకా ఇప్పుడే ఇలా కొంచెం పచ్చి మీద ఉన్నప్పుడే మనం ఏదైనా చేసామనుకోండి క్లీన్ అయిపోతాయి కదా. ఆ వాటర్లో బేకింగ్ సోడా, కొంచెం వెనిగరు, ఒక లెమన్ వేసేసి వాటర్ మంచిగా బాయిల్ చేసేసాను. ఇది పోతుందా పోదా అని నాకు అదే టెన్షన్ పట్టేసింది, కొత్త కుక్కర్ కదా అయ్యో అనేసి. బట్ పోయిందండి. ఇంకా నయ్యం నేను మా హస్బెండ్ గట్టిగా అరుద్దాం అనుకున్నాను. అంటే కుక్కర్ అంతలా మాడిపోయింది కదండి. లాస్ట్ టైము ఒక గిన్నె అలానే మాడిపోయిందండి, ఇంకా అదంతా పోలేదు కింద. బట్ నేను ఇప్పుడు ఇలా చేయడం వల్ల అయితే మంచిగా పోయింది. అందుకే అండి ఏదైనా అంటే మిస్టేక్ జరిగినప్పుడు అరవి అంటే అప్పుడే అరిచేయొద్దు ఎవరి మీదకైనా కూడా. సో ఇవాళ నేను అరవకపోవడమే బెటర్ అయిందండి. అంటే కోపం వచ్చేసింది బట్ కంట్రోల్ అయిపోయాను. ఏం కాదులే ఒకసారి ట్రై చేద్దాము పోతుందేమో అనుకున్నాను, కానీ పోయింది మంచిగా. అండ్ నేను చిన్నబాబు బర్త్డే కోసం అయితే ఇది తీసుకున్నానండి. తే తేజశ్రీ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తెప్పించానండి. అబ్బా ఎంత బాగుందో అసలు, క్వాలిటీ చూసారు కదా, సూపర్గా ఉందండి, చాలా బాగా అనిపించింది.
సో ఇది అండ్ వీటికైతే చిన్న చిన్నగా ఇలా బుట్టాలు కూడా వచ్చాయి, ఇవి కూడా తీసుకున్నాను. అండ్ ఒక చిన్న బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నానండి. ఇవైతే ఇంకా బాబు బర్త్డే వస్తుంది కదా, మా చిన్న బాబు బర్త్డే అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ థర్డ్ అండి. ఇంకా ఆ ఆ పనులు కూడా మేము స్టార్ట్ చేసాము, అంటే ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవడము అవన్నీ కూడా. అండ్ ఇలా సింపుల్గా ఒక నల్ల పూసలు అండ్ అది కూడా తీసుకున్నానండి. ఎంత బాగుందో కలెక్షన్ అయితే, అంటే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను ఇంకా ఇది ఇది ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాలి. కొంచెం శారీ కట్టుకొని ఇది వీడియో చేస్తే బాగుంటుంది అనిపించింది, కానీ చూడాలి ఇంకా మా మమ్మీ వస్తే కానీ నాకు ఈ వీడియో చేయడానికి కుదరదేమో. కానీ క్వాలిటీ ఎంత బాగుందో అండి. పట్టు చీర మీద కానీ ఇలాంటిది వేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. చిన్న బాబు బర్త్డేకి ఇంకా ఎక్కువగా గోల్డ్ ఏమీ పెట్టుకోనండి, ఈసారి ఇలాంటివే పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. అంటే మొన్న వడ్డానం కూడా తెప్పించాను కదా, ఇంకా అది ఇది ఇవి ఇలాంటివే పెట్టుకుందాము అనుకుంటున్నాను. చూడాలి మరి ఏం చేస్తానో లాస్ట్కి అయితే. సో ఇది చూసారు కదా, ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుందేమో అండి. అమ్మో ఇది కానీ గోల్డ్లో చేయించుకోవాలంటే ఎంత కాస్ట్ ఉంటుందో కదా. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. సో నేను షార్ట్ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను వాళ్ళవి. నాకు ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది ఇది, అంటే చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇంకా పట్టు చీర మీద పెట్టుకుంటే కానీ లుక్ ఎలా ఉంటుందో తెలియదండి. అమ్మో ఈ మధ్య అసలు గోల్డ్ ఐటమ్స్కి వన్ గ్రామ్ గోల్డ్కి అసలు తేడా తెలియట్లేదు కదండి. నేను అదే షాక్ అయిపోయాను, ఇంతలా ఉంది అసలు ఎవరైనా గోల్డ్ అని చెప్పినా కూడా నమ్మేస్తారేమో, అంతే కదండి. ఇప్పుడు నార్మల్ మనం ఫంక్షన్కి వేసుకొని వెళ్తాము, వాళ్ళు ఏమన్నా ఇది గోల్డా ఇది రోల్డ్ గోల్డా ఇలా ఏం అడగరు కదా. సో బాగుంది అనిపించింది. ఇంక ఇవాళ మా ఋషి కోసం అయితే స్పెషల్గా స్వీట్ చేస్తున్నానండి. మొన్న బయటికి వెళ్ళినప్పుడు రసమలై తిన్నామని చెప్పాను కదా, ఓ మళ్ళీ కావాలి అన్నాడండి. సరే కదా అనేసి అయితే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక half litre full cream milk తీసుకోండి. ఒక మంచిగా ఒక పొంగొచ్చే వరకైతే మంచిగా బాయిల్ చేసేసుకోండి. అందులో నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మరసం తీసుకొని సేమ్ అదే క్వాంటిటీతో వాటర్ కూడా మిక్స్ చేయండి. మొత్తం నిమ్మరసమే కాకుండా వాటర్ మిక్స్ చేసేసి వాటర్ మనం ఒక పొంగొచ్చే వరకు తీసుకున్నామని చెప్పాను కదా, అందులో వేసేయండి. సో ఇలా కానీ రసమలై చేసుకుంటే సూపర్గా ఉందండి. నేనైతే ఇంకా అంటే కొంచెం పిల్లోడు తింటాడు కదా అనేసి హెల్తీ వేలో బెల్లం పౌడర్ తీసుకొని చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. ఇలా పొంగు వచ్చేసాక అందులో కొద్ది కొద్దిగా వేసేసి పాలనైతే మంచిగా విరగ్గొట్టేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటేనే మనకు కొంచెం పన్నీర్ లాగా వస్తుందండి, లేదంటే మనకి అంటే పెద్దగా పన్నీర్ లాగా రాకపోవచ్చు. నాకైతే పర్లేదండి, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కానీ బాగానే వచ్చింది పన్నీర్ అయితే. అండ్ ఎలా వస్తా అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా వస్తాయా ఏంటా అని కంగారు పడ్డాను, కానీ అసలు ఆసమ్ వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుండే, పర్ఫెక్ట్గా మెజర్మెంట్ సరిపోయింది. నేను అక్కడ త్రీ కప్స్ మిల్క్ అయ్యాయండి. సో ఆ త్రీ కప్స్ మిల్క్కి వన్ కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూసారు కదా, పాలు విరిగిపోయాయి. ఇంక ఇవైతే పక్కకు పెట్టేసుకున్నాను. సో ఒక కప్పు బెల్లం పౌడర్కి మళ్ళీ టూ కప్స్ వాటర్ వేసేసి అందులో మనం రెండు యాలకులు వేసేసి మంచిగా మరగబెట్టుకోవాలి. అంటే ఇది ఇంకా సేమ్ అంటే కొంతమంది చక్కెర అదే షుగర్ సిరప్ చేసుకుంటారు కదండి. సో నేనేమో ఇక్కడ బెల్లం సిరప్ చేశాను. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఈ స్వీట్ చేసి పెట్టండి, నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా వచ్చాయండి, ఈజీ కూడా. ఇంకా చూసారు కదా, పాలు మంచిగా విరిగిపోయి ఇలా పన్నీర్ వచ్చేసింది కదా. ఒక టూ త్రీ టైమ్స్ అయినా మనం వాష్ చేసుకోవాలి, ఎందుకంటే లెమన్ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ అదంతా ఉండిపోతుంది కదా. అందుకే నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాటర్ వేసేసి కడిగేసి ఇది వాటర్ పోయేదాకా మంచిగా పిసుక్కోవాలి. వాటర్ ఉంటే మనకు పన్నీర్ మంచిగా రాదండి. ఇంకా వాటర్ తీసేసి చూసారు కదా, ఇలా చేత్తోని గట్టిగా పిసకాలి. ఇలా చేస్తే మనకి సాఫ్ట్గా చూసారా, అలా సాఫ్ట్గా అయిపోతే మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. కొన్ని నేనేమో ఇలా బ్యాట్ షేప్లో చేశాను, కొన్ని ఏమో రౌండ్గా లడ్డులాగా చేశాను. అండ్ ఇది తింటే హెల్దీ అండి. అంటే మనం ఇంకా సేమ్ పన్నీరే కదా, సో మనమైతే ఇందులో ఈ సిరప్ మరుగుతుంది కదా, అందులో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ ఆ సిరప్ అంతా ఉంటుంది కదా, అది దగ్గరకు వచ్చే వరకు మంచిగా కుక్ చేసుకోవడం అంతే. అంటే ఈ సిరప్ ఏమన్నా తీగ పాకం రావాలా అలా ఏమీ ఉండదండి. అది మొత్తం దగ్గరకు వచ్చేసి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయ్యే వరకు కూడా మనము చేసేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. నేను ఫస్ట్ వేసి చూసినప్పుడు అమ్మో ఇవేంటి ఇలా అయిపోయాయి, ప్రాపర్గా వస్తాయా లేదా అనుకున్నాను. బట్ షుగర్స్ అంటే ఆ సిరప్ మొత్తం దగ్గరకు వచ్చేసరికి చూసారు కదా ఇలా అయిపోయాయండి. అసలు చూడ్డానికి అంటే నేను నాటి బెల్లం తీసుకున్నాను, అంటే నల్ల బెల్లం అది ఉంటుంది కదా, ఆ పౌడర్ తీసుకున్నాను కాబట్టి ఈ కలర్ వచ్చాయండి. మనం నార్మల్గా కొంచెం బెల్లం కలర్ కొంచెం తక్కువ తీసుకున్నామంటే ఇంకా కలర్ మంచిగా వస్తాయి. ఇలా ఉంది కానీ అసలు స్వీట్ మాత్రం అదిరిపోయిందండి. మా బాబుకి మా హస్బెండ్కి అయితే ఫుల్గా నచ్చేసింది. ఋషి అయితే ఫుల్గా ఇష్టంగా తిన్నాడు. ఇంకా బయట స్వీట్ కంటే ఇది బెటర్ కదండి మనం ఇంట్లో చేసి పెడితే. నాకు అదే అనిపించింది. ఇంకెప్పుడైనా రసమలై రసగుల్లా అలా ఏవైనా తినాలి అనిపించినప్పుడు హ్యాపీగా ఇలా బెల్లం సిరప్తో చేసేసుకొని తింటే బెటర్ కదా అనేసి. ఇంకా పిల్లలకి ఎప్పటి నుంచో పాండా కొందాం అనుకున్నామండి. అందుకే ఇంక ఇంటికి దగ్గరలో ఉన్న dmartకి అయితే వెళ్ళిపోయాము. మేము మా హస్బెండ్ మీటింగ్లు అన్నీ అయిపోయేసరికి వెళ్ళేసరికి అంటే సిక్స్ సిక్స్ థర్టీకి ఇంకా ఆయన మీటింగ్స్ అన్నీ అయిపోతాయి కదండి, ఆ టైంకి బయలుదేరాము. కానీ ఇంటికి దగ్గరలో ఉన్న dmartలో అయితే లేవంట. సరే కదా అనేసి ఇంకా నేను ఇవితే ఇవి తీసుకొని వచ్చేసాను. సరే పెద్ద dmartకి వెళ్దాంలే, చాలా డేస్ అవుతుంది కదా dmartకి వెళ్ళేసి అనేసి dmartకి వెళ్ళామండి. సో ఏం తెచ్చుకున్నాను ఏంటి అనేసి వీడియో పెడతాను.
హాయ్ అండి, చిన్నబాబుకి యాక్చువల్గా పాండా తీసుకుందాం అనేసి బయటికి వెళ్ళామండి. ఇంటికి దగ్గరలో ఉన్న dmart ఉంటుంది, అంటే చిన్న చిన్నగా ఇప్పుడు dmartలు పెడుతున్నారు కదా, అక్కడికి వెళ్ళామండి. ఆ పాండా ఉంది కానీ దానికి సౌండ్ వచ్చే బటన్స్ లేవంట. మా పిల్లలకి సౌండ్ వచ్చే కావాలంట.
అంటే ఆల్రెడీ ఇంట్లో ఒక పాండా ఉందిలేండి, ఇంకా అది సౌండ్ పోయిందనేసి కొత్తది కొందామని వెళ్ళాము. అంతే అండి, అక్కడ లేదని చెప్పారు. సరే కదా, ఇంకొకటి అంటే పెద్ద dmart ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం అనేసి అయితే వెళ్ళామండి. వెళ్ళి పాండా మాత్రం దొరకలేదు, కానీ ఈ సామాన్ అన్నీ వేసుకొచ్చాను. మా హస్బెండ్ అందుకే అంటారు dmart మాత్రం వద్దే బాబు ఎందుకే అని అంటూ ఉంటారు. అలానే జరిగింది ఇవాళ నాదైతే. ఏం తెచ్చానో చూపిస్తాను. అన్ని యూస్ఫుల్ ఐటమ్సే అండి. నాకు కింద తీసుకొచ్చానండి. నేను పిల్లలకి ఎక్కువ మకానా వాడుతూ ఉంటాను. సో ఇదైతే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంట, టూ హండ్రెడ్ గ్రామ్సే. dmart అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. చాలా కాస్ట్లీ మకానా అయితే. కానీ పిల్లలకు మంచి అంటే ప్రోటీన్ ఫుడ్ అండి. ఇందులో మంచి మంచి మనకి ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయంట, పిల్లలకు పెడితే మంచిదనేసి ఇదైతే తీసుకొచ్చేసాను. అంటే ఒక బ్యాకప్గా ఉంది, ఇంకొకటి ఉంది, కానీ ఇంకా ఇదైతే బ్యాకప్ కోసం తెచ్చేసుకున్నాను. అండ్ మిల్లెట్స్ అండి, dmart ఇవి సిక్స్టీ రూపీసే. నేను మా ఇంటి దగ్గరలో ఒక షాప్ ఉందని చెప్పాను కదా last time, one thirty rupees పెట్టి తెచ్చానండి హాఫ్ కేజీ. అమ్మ బాబు ఎంత మోసమో కదా, నాకు అదే అనిపించింది. అంటే మోసం కాదేమో లేండి, ఇంకా వాళ్ళకి కూడా పడుతుందేమో కదా rate. So sixty rupees millets. రేపు మిల్లెట్స్ దోశలు వేద్దామనేసి మిల్లెట్స్ అయితే తెచ్చేసుకున్నాను. మిల్లెట్స్ నేను అయితే తీసుకొచ్చానండి, ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను, ఎక్కువగా తినట్లేదు అనేసి. అండ్ పీనట్స్ తెచ్చానండి. dmart పల్లీలు మంచి అంటే క్వాలిటీ బాగుంటాయి, అందుకే తెచ్చుకున్నాను. అండ్ చిన్న బాబు కోసం అయితే రాగులు. మా పెద్దోడికి బఠానీ చాట్ కావాలంట అండి. ఇంకా నేను ఈ మధ్య వెరైటీ వెరైటీ రెసిపీలు చేసి పెడుతున్నానా, వాళ్ళు ఇంకా నేను ఏది ఎక్కువ చేస్తా అంటే ఇంకా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఈ బఠానీ కూడా తీసుకొచ్చాను. చాట్ చేసి మీకు షార్ట్ వీడియో పెడతానులేండి. అండ్ సేమియా packet and soda, baking soda. ఈసారి మాత్రం నేను ఇది పటిక బెల్లం అంటారు కదా, నాకు రవ్వ లడ్డూలు తినాలనిపిస్తుందండి. నేను మొన్న ఎక్కడో వీడియోలో చూశాను. సో ఇదంతా మనకి షుగర్ అంటే షుగర్ తిన్నా ఇదేం కాదంట పటిక బెల్లము. క్యాండీ ఇది ఏమంటారు కన్నా, షుగర్ కదా. సో ఇది వేసుకుంటే ఏం కాదట అండి. మీకు ఎవరికైనా కొంచెం అంటే షుగర్ లెవెల్స్, ఇంకా ఆ షుగర్ ఎందుకులేండి, సో ఇది యూస్ చేయండి, ఇదైతే ఏం కాదు, హెల్త్కి మంచిదనేసి ఇదైతే తీసుకొచ్చాను. చూస్తాను, వీటిని వేసి రవ్వ లడ్డూలు చేస్తానండి, బాగుంటాయి. సేమ్ మనకి చక్కెరలానే ఉంటుంది కదా, ఇది హెల్త్కి కూడా మంచిదే కదా. ఇది మంచిదా కదా, మీకు ఏమన్నా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే చూసాను, నాకు తెలిసినంత వరకు అయితే మంచిదేనేమో. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్లు అండి, ఎన్ని రబ్బర్ బ్యాండ్లు ఉన్నా నాకు సరిపోవు, ఉన్నది ఒక్కదాన్నే ఇంట్లో, అంటే అబ్బాయిలే కదా, అయినా కూడా రబ్బర్ బ్యాండ్లు కనిపించవండి, ఎక్కడెక్కడో వారేస్తూ ఉంటాను. అండ్ మా హస్బెండ్ కోసం కర్చీఫ్లు, ఈ కర్చీఫ్లు కూడా కనిపించవు, వెళ్ళినప్పుడల్లా కర్చీఫ్లు తెచ్చుకుంటానండి. ఈ కర్చీఫ్లు కూడా కనిపించట్లేదు, అందుకే తీసుకొచ్చాను. అండ్ లడ్డు బాబు బర్త్డే ఉంది కదా, అప్పుడు ఓపెన్ చేస్తాను, అప్పుడైతే బాగా యూజ్ అవుతాయి. అప్పటి వరకు వీటిని దాచేస్తాను.
అండ్ బెల్లం, నేను ఎక్కువగా వాడేది, ఎక్కువ రెసిపీలు చేసేది బెల్లం, అందుకే బెల్లం తెచ్చుకున్నాను. అండ్ మిరియాలు, మిరియాలు అయిపోయాయండి. మిరియాలు కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, నేను ఫస్ట్ టైం అంటే ఎప్పుడూ కొనడమే కానీ రేట్ చూడలేదు, ఇవాళ చూసానండి, తెచ్చాను. ఓ మన ఇంట్లో ఉన్నట్టున్నాయే, నేను మర్చిపోయాను. పర్లేదులే, మిరియాలు ఏం పాడవ్వవు, చాలా డేస్ ఉండిపోతాయి కదా. అండ్ చాలా ఎక్కువగా బాస్మతి రైస్ తెచ్చానండి. ఎయిటీ రూపీస్ కేజీయో ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ అనుకుంటా. క్వాలిటీ బాగున్నాయి డీమార్ట్లో ఇవి. అంటే నేను ముందు కూడా యూస్ చేశాను, క్వాలిటీ బాగుంటాయి, అందుకే కొంచెం ఎక్కువే తెచ్చుకున్నాను. ఇవన్నీ తెచ్చాను, ఒక త్రీ పాయింట్ త్రీ కేజెస్ తెచ్చాను. సో ఇంకా ఎక్కువగా వీటితో పులావులు వేద్దాము అనేసి అయితే తెచ్చుకున్నాము. అండ్ ఇలాంటి వేస్ట్ ఖర్చులు మాత్రం ఉంటూనే ఉంటాయండి. పిల్లలని తీసుకొని పోయాం కదా, ఇంకా వాళ్ళకి కొనియలేదు అనుకోండి ఇంకా నేను అసలు ఊరుకోరు. అందుకే ఈ బ్యాట్ బాల్ కూడా తీసుకొచ్చాం. అండ్ వాము, పిల్లలు ఉన్నప్పుడు వాము మాత్రం అంటే వాము జీలకర్ర ఇవి ఎక్కువగా యూస్ చేస్తాం కదా, చిన్నపిల్లలు ఉంటే మీకు బాగా యూజ్ అవుతుందండి, వాము పెట్టుకోండి. అండ్ మా హస్బెండ్ ఏవో నైట్ ప్యాంట్ ఏవో తీసుకున్నారు మా హస్బెండ్ ఇవైతే. అండ్ నేను పిల్లలకి బట్టలు కూడా తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఇవన్నీ మా హస్బెండ్ అండి, ఇన్నర్స్ ఇవన్నీ. మా హస్బెండ్ డబ్బులు వేస్ట్ చేస్తానని నన్ను అంటారండి, కానీ అయినా ఎక్కువ కొనుక్కున్నారు, నేనేం కొనుక్కోలేదు. వావ్, లడ్డు బాబుకి, మా లడ్డు బాబుకి డ్రెస్ కొన్నాను, బాగుంది కదా అసలు. అయ్యో వీళ్ళు కానీ అమ్మాయిలు అయ్యి ఉండుంటే ఎన్ని కొనేదాన్ని అండి. అంటే నాకు పిల్లల్ని రెడీ చేయడం కొంచెం ఎక్కువగానే ఇష్టము, వీటి కోసం అయితే కొంచెం డబ్బులు ఖర్చు పెడతానండి ఎప్పుడు వెళ్ళినా బట్టలు తీసుకోవడం. ఎందుకంటే పిల్లలు కదండి, వాళ్ళు రోజు వేసుకుంటున్నారా. మా లడ్డు గాని బట్టలు మొత్తం పాడైపోయాయి. ఇంకా నెక్స్ట్ మంత్ బర్త్డే ఉందని చెప్తున్నాను కదా, ఇంకా బయటికి వెళ్తాము అటు ఇటు తీసుకెళ్తాం కదా బాబుని అనేసి ఇదైతే తీసుకున్నాను. బాగుంది కదా. దీని కాస్ట్ అయితే three hundred rupees, two ninety nine. Quality బాగుంటాయండి డీమార్ట్లో బట్టలు మాత్రం, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి, అందుకే తీసుకొచ్చాను. బాగుందా ఇది? మా ఋషి బాబుకి కూడా తీసుకొచ్చానండి. మా ఋషిగాడికేమో టీ షర్ట్స్ తీసుకున్నాను. వన్, ఇవన్నీ ఎయిటీ రూపీస్కి ఒకటి టీ షర్ట్. టూ, ఇదిగోండి, ఇది కూడా మా హస్బెండే, మా హస్బెండ్ టీ షర్ట్లు తెచ్చుకున్నట్టున్నారు. త్రీ, ఇవి ఋషికి తీసుకున్నాను ఈ మూడు టీ షర్ట్లు, ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్. ఇదైతే నార్మల్గా అయితే size two to three years తీసుకున్నానండి. ఇవి పెద్దగా ఉన్నాయి టీ షర్ట్లు. ఋషికి అయితే నార్మల్గా త్రీ టు ఫోర్ తీసుకుంటాము, త్రీ ఇయర్స్ కదా, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కదా, అందుకే త్రీ టు ఫోర్ తీసుకోవాలి. బట్ డీమార్ట్లో సైజెస్ పెద్దగా ఉన్నాయి, అందుకే టూ టు త్రీ తీసుకున్నాను నేను. నార్మల్గా అంటే ఇప్పుడు బాబు ఎంత సైజు ఉంటే అంత ఫిట్టింగే వేస్తానండి. కొంచెం లూజ్గా తీసుకొని దాచేసి వేసేసి అలా అయితే చేయను, నాకు ఇష్టం ఉండదు.
ఇంకొకటేమో ఫుల్ హ్యాండ్స్ కూడా తీసుకున్నాను ఒక డ్రెస్. ఋషికే ఎక్కువ తీసుకున్నాము, ఎందుకంటే ఋషి రోజు అంటే స్కూల్కి వెళ్తున్నాడు కదండి, అండ్ ఇంటి దగ్గర కూడా ఎక్కువగా ఇంకా బయటికి వెళ్ళి ఆడుకుంటాడు అలా అనేసి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. సో ఇది ఒకటైతే ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాను. ట్రావెల్లో వెళ్ళినప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేస్తే బెటర్ అండి పిల్లలకి, అందుకే ఇది తీసుకున్నాను. చూడండి అసలు మా హస్బెండ్ అయితే డైలీ వేర్ వేసుకోవడానికి మూడు నాలుగు టీ షర్ట్లు తెచ్చుకున్నట్టున్నారు. ఇవన్నీ అయినాయే. ఇది ఈ colour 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 తెచ్చేసుకున్నారు. Tissues అండి, మీరు చెప్తే నమ్మరు, మా ఇంట్లో ఎన్ని టిష్యూస్ అవుతాయో. అంటే ఇంకా చిన్న పాప ఉన్నప్పుడు మీకు తెలిసిందే కదా, బాబు ఏదైనా గలీజ్గా చేసినా ఏమైనా చేసినా చాలా యూజ్ అవుతాయి. బెటర్ అండి dmart తీసుకోండి. నేను బయట చూసాను టిష్యూస్ బాగా కాస్ట్లీ ఉన్నాయి. dmart అయితే మనకి ఈ రెండు ప్యాకెట్స్ కలిపి సిక్స్టీ రూపీస్. ఒక నేను నాలుగు ప్యాకెట్లు తెచ్చేసుకున్నాను బెటర్ అనేసి. అండ్ ఇది స్క్రబ్బర్, ఈ స్క్రబ్బర్ మా హస్బెండ్ కోసమే, నా కోసం కూడా కాదు. అన్నీ వాళ్ళ కోసమే తెచ్చుకున్నారండి, నా కోసం ఏం తెచ్చుకోలేదు. అండ్ మా ఋషి ఇది వాడడు చెయ్యడండి, ఇలాంటివన్నీ కొనిపిస్తూ ఉంటాడు. ఇంకేం చేస్తాము. ఈ చిన్న కంబాక్స్ బాక్స్ కూడా తీసుకున్నాను. ఇంతే అండి. ఇవంతా బిల్లు ఐదు వేలు అయ్యిందండి. నేను అసలు షాక్ అయ్యాను ఐదు వేలు పెట్టి. అంటే నా కోసం ఒక్క రూపాయి కూడా కొనుక్కోలేదు ఏమి. ఇంకా ఇంట్లోకి ఇంట్లో కూడా తక్కువేలేండి. ఏమో ఈ బట్టలు ఇవే ఎక్కువగా అయిపోయినట్టున్నాయి. ఫైవ్ థౌజండ్ అయితే అయ్యింది సక్సెస్ఫుల్గా బిల్ అయితే. సో ఇలా జరిగిందండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నాను. ఇంట్లో కొంచెం పని కూడా ఉంది, ఇంకా నేను నీరసం అయిపోయాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ అయితే మా మమ్మీ వచ్చిన వ్లాగ్ పెడతాను. మా మమ్మీ వస్తారు రెండు రోజులలో. మా మమ్మీ వచ్చేటప్పుడు ఇంకా అంటే బర్త్డే కోసం నేను కొంచెం శారీస్ తీసుకురమ్మని చెప్పాను. అండ్ ఇంకా మా మమ్మీ ఏమైనా తీసుకొస్తారు కదా, అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. మా మమ్మీతో వ్లాగ్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.